విడిచి విడిచిపెట్టాలి సోమరితనాన్ని విడిచిపెట్టాలి అందుకే వాక్యమంత్రి నువ్వు రేయి మొదటి చామున లేచి నీళ్ళు కుమ్మరించినట్లు ఈ హృదయాన్ని ప్రభు సన్నిధిలో కుమ్మరించి అంటాడు జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు అంటే ఆ సమయాన్ని వృధా చేయకుండా కాపాడుకోనగలుగుతాడు అందుకే వాక్యం వంట దినములు చెడ్డవి కనుక సమయమును పోనీక సద్వినియోగము చేసుకో అజ్ఞాని వలే కాక జ్ఞానం జ్ఞానుల వలె నడుచుకో అని చెప్తూ ఉన్నాడు ఇక్కడ అదే అంటాడు సోమరి సిమల వెళ్ళు వారి నడుతలు కనిపెట్టి ఏం తెచ్చుకో జ్ఞానం తెచ్చుకో ఎందుకంటే సోమరితనము మనిషి యొక్క జీవితాన్ని నాశనము చేస్తుంది అందుకే సోమరితనాన్ని విడిచిపెట్టాలి మనిషికి ఏముండకూడదు సోమరితనం చాలా మంది సోమరులుగానే ఉంటారు బద్దకస్తులు బాగా సోమరితనం ఏం చేస్తుంది బద్ధకాన్ని చేస్తుంది సోమరతనం ఏం చేస్తుంది అంటే వాడి జీవితాన్ని నాశన కూపంలోనికి నడిపిస్తూ ఉంది హలో మరి ఈరోజు సోమరి వారిగా ఉన్నామా జ్ఞానము కలిగి ఉన్నామా అనేది మనం ఎంచాలి నేర్చుకోవాలి ఇంకొక మాట అంటాడు ఆది స్వామి తల గ్రంథము ఇరవై ఆచయములు కూడా ఒక మాట చెప్తున్నాడు చూడండి ఇరవై ఆచయము నాలుగో వచ్చినములు కూడా అంటాడు కదా విత్తులు వే కాలమున దున్నడు కోత కాలమున పంటను గుర్చేవాడు విచారించినప్పుడు వానికి ఏమి చూడండి విత్తనాలు ఎప్పుడు వేయాలో అప్పుడే వేయాలి విత్తనాలు వేసే కాలంలో విత్తనాలు వేయకుండా వేరే కాలంలో వేస్తే కోత కాలముల పంటకు వస్తాయా రావండి ఏ కాలంలో పండవలసిన పంట ఆ కాలంలోనే పండుతుంది అందుకే సోమరి ఎలా ఉండాలి అంటే సోమరితనను విడిచిపెట్టాలి జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే ఏ కాలములో ఏది చేయాలో ఏ సమయంలో ఏది చేయాలో జ్ఞానం కలిగి ఉంటాడు అందుకే మనలో ఉన్న సోమరితనాన్ని మనం ఏం చేయాలి విడిచిపెట్టాలని వాక్యం చెప్తుంది ఇంకా అదే సామెతలి గ్రంథములు అంటాడు పదో ఆచయము ఇరవై ఆరో కూడా అంటాడు కదా సోమరితనను పనిపెట్టి వారికి పండ్లకు పులుసు అంటే వాడు కళ్ళకు పొగ చూడండి కళ్ళకు ఎలాంటి వాడట పులుసు అంటే వాడు హలలుయా పండ్లకు పులుసు వాడు కండ్లకు పొగ వంటి వాడు అంట సోమరి వాడు అందుకే ఆ సోమరి తన నేం చేయాలి విడిచిపెట్టాలంటాడు అదే సామె తల ఆరు ఆద్యము కూడా మాట చెప్తున్నాడు చూడండి అక్కడ అంటాడు సోమరి ఎందాకరము పడుకొని ఎప్పుడు నిద్ర లేచదో చూడండి ఇప్పుడు వచ్చేది శీతాకాలం కొద్దిసేపు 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 అని సమయం మాతా కొందికి తన్ను పెట్టుకొని పడుకుంటాడు అదే జ్ఞానవంధుడు ఏం చేస్తాడంటే సమయానికి లేచి దేవుని ఆరాధన చేయాలి అనే ఆలోచన కలిగి ఉంటాడు సోమరే ఏం చేస్తాడు ఏ సమయమైనా పర్వాలా దేవుని ఆరాధించవచ్చు అనుకుంటాడు హలో అందుకే మనం ఏం చేయాలి సోమరితనాన్ని వణిచిపెట్టాలని ఇక్కడ వాక్యం చెబుతూ ఉంది ఇదిగో ఇంకొక మాట అంటాడు పదమూడు సామెతల గ్రంథం పదమూడు వచ్చి నాలుగు వచ్చిన కూడా అంటాడు కదా సోమరి ఆశపడును కానీ వారి ప్రాణమునకేమో దొరకదు శ్రద్ధ గల వారి ప్రాణము పుష్టిగా ఉంటుంది చూడండి జ్ఞానం కలిగిన వాడికి అన్నీ దొరుకుతాయి సోమరవ పోతికి ఏమి దొరకదు హలుయ నిజంగా చాలా మంది ఎంత సోమరిగా ఉంటారు అంటే కనీసం తిన్న గిన్నె కూడా కడుక్కోలేని పరిస్థితిలో ఉంటారు చాలా మంది ఆ చిన్న కంచెం కూడా పక్కనోలే కడగాలి అని అందుకంటున్నాడు ఇక్కడ సోమరి ఆశ పడుతాడు కానీ వాడికి ఏమీ దొరకదు ఎందుకంటే సోమరి వాడికి ఏం దొరుకుతుంది శ్రద్ధగా పనిచేస్తే వాడికి అన్నీ కూడా సమృద్ధిగా దొరుకుతాయి ఇంకా అలాగంటాడు చూడండి ముప్పై ఎస్ఐ గ్రంథం ముప్పైలు ఆ సారీ సామి తల్లి గ్రంథం ముప్పైలు కూడా మాట అంటాడు చూడండి ముప్పై వచ్చేము ఇరవై ఐదో వచ్చినములు కన్నాడు సీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకుంటున్నాడు సోమరికి ఏది దొరకదు కానీ సీమలు ఎలాంటివి అంట జ్ఞానము కలిగినవి అని చెప్తున్నాడు బలము కలిగినవి సోమరి వాడు ఏది సంపాదించుకోలేడు ఎందుకంటే వాడికి ఏముండదు జ్ఞానం ఉండదు కనుక కానీ సీమలకి ఏముందంట జ్ఞానముంది తనకి ఏ కాలములు దానికి ఏమి ఆహారాన్ని ఎలా సిద్ధపరుచుకోవాలో వాటికి తెలుసు అందుకే సోమరి సీమల దగ్గరికి వెళ్ళి వాటి నడతలను కనిపెట్టి ఏం తెచ్చుకుంటా జ్ఞానాన్ని తెచ్చుకో అంటాడు అదే సామెతల గ్రంథము పద్దెనిమిది అధ్యయము తొమ్మిదో వచ్చినములు కూడా అంటున్నాడు చూడండి పనిలో జాగిచ్చేవాడు నష్టం చేయవానికి సోదరుడు అంటాడు అంటే పనిలో అశ్రద్ధగా ఉండకూడదు నువ్వు చేసే ప్రతి పనిలో కూడా సాగు సోమరితనాన్ని ఏం చేయాలి విడిచిపెట్టాలి విడిచిపెట్టాలి సోమరితనాన్ని విడిచిపెట్టకపోతే నీకు నష్టం వాటిల్లుతుంది హలో చూడండి అందులోనే అంటాడు పదహారు సారీ పదిహేనో అధ్యయము పంతొమ్మిదో వచ్చినములు కూడా ఆ సోమరి కోసం చెప్తున్నాడు చూడండి సోమరి మార్గము ములకంచె యథార్థవంతుల త్రోవ రాజమార్గం సోమరితనం ఎలాంటిదంట లాంటిది ఆ మూలు అనేక మందికి ఏం చేస్తుంటాయి హాని చేస్తాయి చివరికి వాడికే తన హానికరంగా మారుతాయని వాక్యం చెప్తూ వస్తుంది ఇంకా అలా చూసినట్లయితే అధి సామెతల్లోనే ఇరవై ఒకటి ఆచయము ఇరవై ఒకటి ఆచయము ఇరవై మూడో అక్షణములు కూడా మాట అంటున్నాయి చూడండి నోటిని నాలుకను భద్రం చేసుకును శ్రమల నుండి తన ప్రాణాన్ని చూడండి జ్ఞానవంతుడు ఏం చేస్తాడు అంటే తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు సోమరి వాడు తన ప్రాణము విడిచిపెడతాడు కదా మూడు చేపల కథ మీకు తెలుసు కదా ఏం పేర్ల మూడు చేపలు మందమతి కాలమతి దీర్ఘదర్శి కదా అందులో రెండు చేపలు తప్పించుకున్నాయి లాస్ట్ సేపండి సోమరిపోతుగా ఉంటూ తన ప్రాణాన్ని పోగొట్టుకోలేదు కానీ చిక్క ఆ ఎవరు సోమ సోమరి ఆ సోమరిగా ఉండటం వలన జాలరి వాడి చేతిలో చిక్కబడింది ఎందుకంటే కాలం ఇంకా ఉందిలే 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 అనుకుంది చివరికి ఆ కాలం వచ్చేసింది చూడండి జ్ఞానం కలిగిన సేపలు ఏం చేశాయంటే ముందుగానే గుర్తెరిగి తప్పించుకున్న వేరే ప్రదేశానికి వెళ్ళిపోయాయి కానీ అది ఏం చేసిందంటే ఆ సమయం వచ్చినప్పుడు చూద్దాం అనుకుంది చివరికి జాలర్ చేతిలో చిక్కబడిపోయింది అందుకే మనము కూడా జాలర్ అనే అపవాద చేతులు చిక్కపడకుండా ఉండాలంటే ఏం కలిగి ఉండాలి జ్ఞానము కలిగి ఉండాలి ఆ జ్ఞానము లేకపోతే మన ప్రాణాన్ని మనము కాపాడుకోలేము ఇక్కడ సోమరితనాన్ని మనం విడిచిపెడితేనే మన ప్రాణాన్ని మనము దక్కించుకొనగలుగుతాం మనం ఏదైతే కోరుకుంటున్నామో దానిని మనము పొందుకోగలమని వాక్యం చెప్తుంది హలో లూయా చూడండి ఇంకొక మాట చెప్తే పంతొమ్మిదో సామెతలు పదిహేను అక్షరములు కూడా అంటాడు చూడండి సోమరితనం గాఢ నిద్రలో పడివేను సోమరి వాడు పస్తే పడి ఉను చూడండి సోమరితనం ఏం చేస్తుందట గాఢ నిద్రను కలగజేస్తుంది ఆ సోమరి వాడు ఏం చేస్తాడట పస్తుంటాడంట సోమరివాడికి ఏం దొరకదు ఎందుకంటే ఎంతకి సోమరితనంగా ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉంటారు కొంతమంది ఎక్కడ పడుకుంటే అక్కడే సమయము తెలియదు ఏమీ తెలియదు వాడికి నోటికి అన్నీ అందించాలి కొంతమంది చూడండి తల్లిదండ్రులే పిల్లలకు ముద్దలు పెడుతూ ఉంటారు వాడి పని వాడు చేసుకోలేడు పిల్లలు వయసు వచ్చినా సరే ఏం చేస్తుంటారు వాళ్ళకి భోజనం కలిపి పెడుతూ ఉంటారు సోమరితనం ఆ సోమరితన శివరికి ప్రాణాన్ని తీసేస్తుంది హలో లుయా ఇంకొక మాట చూద్దాం మధ్య వార్తలో ఒక మాట అంటాడు చూడండి మధ్య సువార్త ఇరవై ఐదో అధ్యయము ఇరవై ఆరో అక్షణములు కూడా అంటాడు చూడండి అందుకు వాళ్ళ యజమానుడు అని చూసి సోమరువైన చెడ్డదాసుడా నేను విత్తిన చోట కొయ్యవాడను చల్లని చోట పంట కోచివాడనని నువ్వు ఎరుగవా అంటాడు అక్కడ మూడు నాణేలు ఇచ్చారు అందులో లాస్ట్ ఏం చేస్తాడు పూచివేస్తాడు అందుకే సోమరిమైన చెడ్డదాసుడా అని చెప్తున్నాడు ఈరోజు మనము సోమరిపోతులుగా ఉండకూడదు పోతులు ఏడు రకాలు ఉన్నాయి అందులో అనేది ఒక రకం ఆ సోమరి అన్నిటికన్నా భయంకరమైనది తన ప్రాణాన్నే కోల్పోయేటట్టు చేస్తుంది హల్లుయా మరి ఈరోజు మనము సోమరులుగా ఉన్నామా జ్ఞానము కలిగి ఉన్నామా మనం ఏం చేయాలి జ్ఞాపకం చేసుకోవాలి ఇంకొక మాట చూసి ముగిద్దాం రోమపత్రిక రోమపత్రిక పన్నెండవ అక్షయము పదకొండవ అక్షయములు అంటాడు కదా అక్కడ చూడండి ఆ శక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ ఎందు తీవ్రత కలవారే ప్రభువును సేవించండి ఏమంటున్నాడు మాంద్యుల వద్దు బద్దకస్తలుగా ఉండవద్దు సోమరిపోతులుగా ఉండవద్దు ఆ శక్తి విషయంలో నువ్వేదైతే కోరుకుంటున్నావో దాని విషయంలో నీకు ఉండాలి ఆసక్తి ఉండాలి హలో అని చెప్తే ఏం చెప్తున్నాడు అంటే ఆత్మ ఎందు తీవ్రత కలిగి ఉండండి అంటున్నాడు తీవ్రత ఉండాలి నువ్వు ఏదైతే ఆశించాలనుకుంటున్నావో దానిలో తీవ్రత ఉంటే నువ్వు దాన్ని ఏం చేయగలుగుతావు పొందుకోగలుగుతావు తీవ్రత నీలో లేకపోతే దాన్ని నువ్వు పొందుకోలేవు అందుకే సోమరి సీమలకి వెళ్ళి వాటి నడతలను కనిపెట్టే జ్ఞానము తెచ్చుకుంటున్నాడు మరి రోజు మనం సోమరిగా ఉన్నామా జ్ఞానం కలిగి ఉన్నామా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం సోమరి తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు జ్ఞానం కలిగిన వాడు తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు ఈరోజు మనం ఎలా ఉన్నాము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక ఆమె